హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఈరోజు వీడియో ఏంటంటే ఇగో chicken biryani చేస్తున్నా మా తమ్ముని కోసము. ఆడ హాస్టల్ నుంచి తీసుకొచ్చినాం కదా మొన్న, పొద్దున్న నుంచి ఒకటే గోలా బిర్యానీ బిర్యానీ అని వీడియో తీసేది వాడే నవ్వుతుండు. అయ్యో అయితే ఇప్పుడు బిర్యానీ మ్యారినేషన్ అన్ని కలిపి పెడదామని అన్ని పక్కన పెట్టుకున్నాను చూడండి. బిర్యానీ చేయాలంటే మామూలు విషయం కాదు. అసలు కింద చూడండి మా అంగడి ఒకసారి. ఇగో అక్కడ మసాలా దినుసు, పెరుగు, ఇగో ఇక్కడ మా అమ్మ అన్ని కూరగాయలు వస్తుంది. ఇగో ఇంట్లో చికెన్ అయితే ఈ సూప్ కోసం అని. ఇప్పుడు నా నా వెనక చూడండి ఒకసారి ఇంకేమున్నాయో. ఇగో ఈ సామాన్లు, ఇది బిర్యానీ గంజు. ఇగో ఇది మొన్న కొత్తగా రీసెంట్గా తీసుకున్నా నేనే. ఇప్పుడు ఇంట్లో కొత్త బిర్యానీ ట్రై చేద్దాం. ఇప్పుడు బిర్యానీలకు ఏమేమి కావాలనో చూపెడతాను నేను, కలుపుకుందాము ఓకేనా? కడిగి
శుభ్రంగా కడిగి తెగించుకోరా
గో.
వేసుకుందాం.
ఇప్పుడు
ఇది వన్ కేజీ చికెన్ మంచిగా నీట్గా కట్టుకొని తీసుకున్నాను. ఇగో ఓ సాల్ట్ వేస్తున్నా, ఇగో పసుపు,
సార్ సార్
సరే
ఉమ్, ఉమ్,
సార్ కొంచెం సార్.
ఇప్పుడు మసాలా అన్నీ వేసుకున్నా కదా, ఉప్పు, కారం, అల్లిపాయ పేస్ట్, ధనియా పౌడర్, గరం మసాలా.
ఆ.
ఇప్పుడు కొత్తిమీర, మంచిగా కొత్తిమీర పుదీనా ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుంది బిర్యానీలోకి. ఇప్పుడు పుదీనా వేసుకుందాం. ఈ పుదీనా కొత్తిమీర వేసుకున్నా కదా. ఇగో కొన్ని పచ్చి ఉల్లిపాయలు ఇక్కడ వేసుకుంటున్నా, కొన్ని ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇగో టమాటా అయితే ఒక టమాటా. ఇగో మసాలాలు కొన్ని ఇలాచీలు సపరేట్ వేస్తున్నా ఫ్లేవర్ కోసము. ఇగో బగారా ఆకులు నాలుగు, ఇగో చెక్క, ఇగో బగారా సామాన్. నేను సపరేట్ ఏం తేలే బగా ఏంటి మసాలాలు, మేము ఎప్పుడైనా ఇట్లా వేసుకుంటాం బగారా సామాన్ మసాలాలు. ఇగో కొన్ని ఇవ్వండి, నేనైతే ఒక ఐదు నిమ్మకాయలు తీసుకొచ్చుకున్నాను ఎందుకైనా మంచిదని. ఇలా ఒక రెండు కోసి పిండిస్తా ఇందులో. ఇప్పుడు
ఉత్తరం
ముగ్గులు అవే బటన్
చూసుకోండి అయితే
వేసుకుందాం. లాస్ట్ ఫైనల్ అన్ని వేసుకుందాం. ఇట్లా వేస్తే ఈరోజు కాదు కానీ చాలు పెరుగు. ఇప్పుడు ఇలా అన్ని వేసుకున్నాం కదా, మొత్తం కలిపెడదాం. ఇక
కలిపెట్టి ముద్దలు ముద్దలు చేసి మా తమ్ముడు పెడతాను.
కారం కొంచెం ఎక్కువైంది అనిపిస్తుంది ఫ్రెండ్స్.
వన్నా
ఏమో ఆగామే మూడు పావులాలు అవసరం లేదు. ఇగో ఇలా లాస్ట్ ఒకటి మర్చిపోయినా ఆయిల్ వేయడము. ఇది ఒక రెండు మూడు పావులు ఆయిల్ వేసుకుంటుంది అమ్మ అయితే. ఇదైతే సొంతంగా నేను చేయట్లేదు ఫ్రెండ్స్, అమ్మ పక్క పండు ఉండి చెప్తాను చెప్తానా. ఇంకోటి మంచిగా ఇట్లా గట్టిగా పిసకాలి, లోపల స్కిన్ మంచిగా ఇట్లా ఇగో ఇట్లా పడుతుంది ముక్కలు మంచిగా మంచిగా ఇట్లా ఇట్లా పిసకాలి.
ఉల్లిగడ్డలు ఉంటాయి.
ఇగో సగం బిర్యానీ ఇందులోనే అవ్వాలన్నమాట.
ఆహా, కలుపుతుంటేనే అస్సలు స్మెల్ చాలా బాగుంది.
సేనా.
సరే ఉల్లిపాయలు ఇప్పుడు ఇవి వేయించుకుందాము. అయితే నేను ఫ్రై చేసిన ఆనియన్స్ అందులో ఎందుకు వేసుకోలేదంటే ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ తీసి అందులో వేసే బదులు కొంచెం ఆయిల్ అంతా గంజికే ఉండిపోతుంది. అదేదో బిర్యానీ గంజుల్లో ఆయిల్ వేసుకొని ఇగో ఉల్లిపాయలు వేయించుకొని ఆ మ్యారినేషన్ చేసుకున్న చికెన్ వేసుకుంటే అయిపోతుంది.
చెల్లచ్చు కొంచెం
ఐడియా బాగుందియా? ఇదిగో
కలుపు కలుపు చుట్టంతా కొంచెం
చాలు. ఇవన్నీ కొన్ని ఫ్రై చేసుకున్న ఆనియన్స్ పక్కన పెట్టుకున్నాం రైస్ మీద వేసుకోవడానికి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఆనియన్స్ పక్కకు తీసుకొని అందులోనే మ్యారినేషన్ చేసుకున్న చికెన్ వేసుకుంటున్నాం. అయ్యి మమ్మీ మెల్లగానే ఆయిల్ ఇట్లా నూనె వేరే వేస్ట్ అవ్వదు, మంచిగా అందులోనే చికెన్ వేసుకుంటే బెస్ట్ అనమాట. ఇప్పుడు దీన్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేయాలి. మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెడదాం. ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేద్దాం, తర్వాత రైస్ పెడదాం. ఆల్రెడీ రైస్ నానబెట్టుకున్నాం. మంచిది. This is one leg piece, two leg piece ఉన్నాయి, ఒకటి కాదు.
ఒకటి తమ్మునికి, ఒకటి మమ్మీకి.
మా తమ్మునికి ఏది సరిపోదు ఫ్రెండ్స్, పంది కూర తిన్నా కూడా.
నీ ఏంటిదంటే పక్కు.
ఇప్పుడు ఇది ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయినాక రైస్ వేసుకుందాము. తర్వాత చూడు, ఇగో బిర్యానీ గంజు తీసి ఇటు పెట్టినాము చికెన్ది. ఇగో ఇంత రైస్ పెట్టినాము. ఇదిగోండి, ఇది బిర్యానీ రైస్. అందులో ఆల్రెడీ మసాలా దినుసులు, ఒక నిమ్మకాయ చెక్క, అలాగే కొంచెం సాల్ట్ వేసి పెట్టేసింది అమ్మ రైస్ కోసము. ఇది కొంచెం సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇది చికెన్లో వేద్దాము. ఓకే, ఇంతసేపు రైస్ ఉడకనివ్వండి. ఇదిగో రైస్ కొంచెం సెవెంటీ పర్సెంట్ ఉడికింది. అమ్మ అయితే నీళ్ళని నంచేసింది అందులోవి. ఓకే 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 ఇక ఇప్పుడు దమ్ పెట్టడానికి ఆ చికెన్లో వేయడా వేస్తుంది చూడండి. ఉడికింది చికెన్ కూడా. కొంచెం చికెన్ తీసి సపరేట్ పెట్టినాం సగం, మళ్ళీ పైన ఒక లేయర్ వేయడానికి. Wow, it's a biryani. Biryani అయితే అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి ఎట్లా ఉందో. ఇక మా బిర్యానీ ఎట్లా ఉందో కామెంట్ చేయండి. నేను ఇంకో వీడియోలో పెడతాను తినేది, షార్ట్ వీడియోలా. కొంచెం తీసి చూపెడుతుందట మా అమ్మ. చూడండి ఎంత యమ్మీగా ఉందో. సో బాయ్ మరి.